హలో అండి, welcome to my channel. ఈరోజైతే ఇడ్లీ రవ్వతో వడలు అయితే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. మామూలుగా అయితే మనం మినప వడలు అయితే వేసుకుంటుంటాం కదా, కొంచెం డిఫరెంట్గా అయితే ఇడ్లీ రవ్వతో వడలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేనైతే ఈరోజైతే చేస్తున్నానండి. ముందుగా ఆయిల్ వేసుకొని టీ స్పూన్ జీలకర్ర, అలాగే సన్నగా తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చి, అలాగే సన్నగా తరుక్కున్న కరివేపాకు అయితే యాడ్ చేసుకోవాలి. కొత్తిమీర కూడా ఉంటే సన్నగా తరిగి పెట్టి వేసుకోవచ్చు. నా దగ్గర అయితే కొత్తిమీర అందుబాటులో లేదండి. అలాగే ఎండుమిర్చిని పొడిని కచ్చాపచ్చగా దంచుకున్న పొడి కూడా దీంట్లో అయితే వేసుకోవాలి. ఈ పొడి వేసుకోవడం వల్ల ఈ ఇడ్లీ రవ్వ వడలైతే డిఫరెంట్ టేస్ట్ అయితే వస్తుందండి. ఇలాగా అన్నీ వేసుకున్నాక కాసేపు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్నాకైతే చూస్తున్నారు కదా, నేను ముందుగా అయితే ఈ గిన్నెతో కొలత అయితే ఒక కప్పు ఇడ్లీ రవ్వ అయితే తీసుకున్నాను. ఒక కప్పు ఇడ్లీ రవ్వకి రెండు కప్పులు అయితే నేను ఇక్కడ వాటర్ అయితే యాడ్ చేస్తున్నానండి. చూసారు కదా, ఒక కప్పు ఇడ్లీ రవ్వకి రెండు కప్పుల వాటర్ అయితే యాడ్ చేసుకున్నాను. ఇలా వాటర్ యాడ్ చేసుకున్నాక దాంట్లోకి కొంచెం పసుపు అయితే వేసుకోవాలి. ఎక్కువ కాదండి, కొంచెం అయితే సరిపోతుంది. కొంచెం పసుపు, అలాగే ఆ వాటర్కి తగినంత సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. మనకి రుచిపడ సాల్ట్ రుచికి వేసుకున్నాక ఈ వాటర్ అంతా కూడా బాగా మిక్స్ చేసుకోవాలండి. చూస్తున్నారు కదా, ఇవన్నిటికీ పట్టేటట్టు మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్నాక ఈ వాటర్ మరిగాకైతే మనము ఇడ్లీ రవ్వ అయితే కొంచెం కొంచెం అయితే యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఉండలు కట్టకుండా స్లోగా అయితే వేసుకుంటూ మంట స్లిమ్ సిమ్లో పెట్టయితే వేసుకోవాలండి. మంట హైలో పెట్టకుండా కొంచెం మంట తగ్గించుకొని ఇలాగ కొంచెం కొంచెం ఇడ్లీ రవ్వ అయితే వేసుకుంటూ ఉండలు లేకుండా కలుపుకోవాలి. చూసేదానికి ఇది ఉప్మా రవ్వ అలాగే అనిపిస్తుంది, కానీ ఇదైతే ఇడ్లీ రవ్వేనండి. చూస్తున్నారు కదా, మనం ముందుగా వేసుకున్న పోపు అంతా కూడా ఈ ఇడ్లీ రవ్వకి ఈ ఫ్లేవర్స్ అన్నీ పడతాయి. ఈ వడలు కూడా చాలా డిఫరెంట్ టేస్ట్ అయితే వస్తాయండి. చూస్తున్నారు కదా, ఇలా అంతా కూడా బాగా కలుపుకున్నాక చల్లార్చుకోవాలండి. చల్లారాకైతే ఇది మొత్తం కూడా బాగా కలుపుకొని మనమైతే కొంచెం కొంచెం తీసుకుంటూ వడలుగా అయితే ప్రిపేర్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలాగ ఉండలు అయితే చేసుకుంటూ వడలుగా అయితే ప్రిపేర్ చేసుకోవాలి. నాకు మినపడలు కూడా ఇంత పర్ఫెక్ట్గా రావండి, కానీ ఈ ఇడ్లీ రవ్వ వడలైతే చాలా సింపుల్గా కూడా కొత్తగా చేసే వాళ్ళకు కూడా నేర్చుకోవచ్చు. చాలా సింపుల్గా కూడా వచ్చేస్తాయి ఈ వడలు. మనం వేసిన ఫ్లేవర్స్ అన్నీ కూడా ఈ వడల్లో చూడండి ఎంత బాగా కనిపిస్తున్నాయో ఎంత బాగా కనిపిస్తున్నాయో అలాగే టేస్ట్ కూడా అంతే బాగొస్తుంది. ఇలాగ మనము వడలన్నీ ముందుగానే ప్రిపేర్ చేసుకోవాలండి. ఆయిల్ అవసరం లేదు, కొంచెం వాటర్ అద్దుకుంటూ అయితే ఇలాగా వడలైతే ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా అన్ని వడలు ప్రిపేర్ చేసేసుకుంటున్నానండి నేనైతే ముందుగానే.
మళ్ళీ తర్వాత ఎందుకనైతే మొత్తం ఇలాగా ఒకేసారి వడలైతే ప్రిపేర్ చేసేసుకొని పక్కనైతే పెట్టేసుకుంటున్నాను. ఈ ఇడ్లీ రవ్వ వడలు అయితే చాలా టేస్ట్ వస్తుందండి. నేను చెప్పిన మెథడ్లో అయితే ట్రై చేయండి. ఇదిగోండి చూడండి, నేను ఇలాగ ముందుగా అన్నీ ప్రిపేర్ చేసుకున్నాను. ముందుగా ఆయిల్ వేసుకొని ఆయిల్ అయితే వేడి చేసుకున్నానండి. ఇలా వేడయ్యాక ఆయిల్లో మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఈ వడలన్నీ అయితే వేసి ఫ్రై చేసుకోవాలి. మనం మినపగారెలు అయితే వేసి వేసుకున్నట్టయితే కలుపుకోకుండా ఇడ్లీ రవ్వ అయితే విడిపోతుందండి. కొంచెం స్లోగా అయితే వీటిని మెయింటైన్ చేయాలి. కొంచెం స్లోగా అయితే అటు ఇటు తిప్పుకుంటూ మనమైతే ఈ వడలను అయితే కాల్చుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలాగ బాగా ఎర్రగా వచ్చేంత వరకు అయితే ఈ వడలైతే కాల్చుకోవాలి. ఇందులోకైతే నేనైతే ఈరోజు పల్లీ చట్నీ అయితే ప్రిఫర్ చేస్తున్నానండి. ఎందుకంటే మా ఇంట్లో ఎక్కువగా పల్లీ చట్నీనే ఇష్టపడతారు. పల్లీ చట్నీ దేంట్లోకైనా సరే చాలా బాగుంటుంది. పల్లీలు అలాగే పచ్చిమిర్చి, దాంట్లోకి సరిపడా సాల్ట్ అయితే వేసుకొని చట్నీ చేసేసుకోవడమేను. చట్నీ కూడా చాలా సింపుల్గా అయిపోతుంది. చూస్తున్నారు కదా, ఇలాగా చట్నీ కూడా ప్రిపేర్ చేసేసుకున్నానండి. ఒక ఇడ్లీ రవ్వ వడలైతే ప్రిపేర్ అవుతున్నాయి. చట్నీ కూడా నేను ఇక్కడ చేసేసుకున్నాను. చూస్తున్నారు కదా, ఎంతో రుచిగా ఉండే క్రిస్పీగా ఉండే ఇడ్లీ రవ్వ వడలైతే రెడీ అయిపోయాయండి. చాలా బాగుందండి టేస్టు పల్లీ చట్నీలో అయితే. మీరు కూడా ట్రై చేయండి.